నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురు.
నమస్కారం మా చాందిని.
బాగున్నారా సార్?
ఆ, బాగున్నానమ్మా చాందిని.
గురువు గారు, గణపతికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటి?
గణపతికి చిన్నపిల్లోడు కదా, బాలగణపతి అంటాం, ఉచ్చిష్ట గణపతి, ఇలాగా తాండవ గణపతి, ఫ్లూట్ గణపతి, కృష్ణుడిలాగా ఫ్లూట్ కూడా నేర్చుకున్నాడు శ్రీకృష్ణుడు శిష్యుడు గణపతి, మేనమామ కృష్ణుడు మేనమామ అవుతాడు గణపతికి. కాబట్టి బాలగణపతి కాబట్టి చిన్నపిల్లలకి ఏమి ఇష్టం? లడ్డూలంటే ఇష్టం, మోదకాలంటే ఇష్టం, ఉండ్రాళ్ళు. అసలు వినాయకుడికి అత్యంత ఇష్టమైనటువంటివి ఏమిట్రా అంటే కుడుములు అనమాట, మోదకాలు. అటువంటి వినాయకుడికి మనము ఈ యొక్క మోదకాలు తయారు చేసి శనగపప్పు బియ్యపు ఉండల్ని చేస్తే కృష్ణుడికి వినాయకుడికి పోటీ పెడుతుంది రాధమ్మ తల్లి ద్వారకలో. ఇన్ని లడ్డూలు పెడుతుంది, మోదకాలు కృష్ణుడికి కూడా పెడితే వినాయకుడు తినేసినందుకే కృష్ణుడు వన్ ఫోర్త్ కూడా తినలేకపోయాడు, నాలుగో వంతు కూడా తినలేకపోయాడు. వినాయకుడు అంత ఫాస్ట్ అనమాట. అలాగే శ్రీకృష్ణుడికి ఇష్టం ఏమిటి? కీర్. ఆ కీర్ని ఆ రాధమ్మ తల్లి వడ్డించగానే, ఆహా నేను నిన్ను ఓడించాను మామ అని చెప్పేసి మన వినాయకుడు బిల్డప్ ఇస్తాడు. ఎప్పుడైతే ఆ కీర్ పోటీలో కృష్ణుడు తాగేస్తామో, ముందు తాగేసావు నువ్వు అని అడుగుతాడనమాట. అంటే ఎవరికి ఏ వస్తువు ఇష్టమో వాళ్ళు తొందరగా తింటారు, డైజెషన్ స్పీడ్గా వెళ్తుంది అని అర్థం ఇందులో. కాబట్టి కృష్ణుడికి మోదక ఆ యొక్క కీర్ పోటీలో ఆయన గెలుస్తాడు, వినాయకుడు ఈ లడ్డూల పోటీ మోదకాల పోటీలో గెలుస్తాడు. కాబట్టి వినాయకుడికి అత్యంత ఇష్టమైనటువంటివి మోదకాలు, తర్వాత లడ్డూలు, తర్వాత పాయసాన్నం చేయాలి, దద్దోజనం, చక్కెర పొంగలి, వడాలు, ఇవన్నీ కూడా ఏ దేవుడికైనా కామన్గా పెట్టేవి, పులిహార, ఇవన్నీ కూడా. మరి ఈ అలాగే పళ్ళు, నైవేద్యం అంటే ఏంటి? పళ్ళు. ఏం పళ్ళువి? అరటిపళ్ళు, దానిమ్మ పళ్ళు, వెలగ పండు చాలా ఇష్టమైనటువంటిది వినాయకుడికి. కరిమృంగిన వె వెలగ పండు అంటాం. ఏనుగు ముఖం కాబట్టి ఏనుగుకి ఎప్పుడూ కూడా ఏం చేస్తుందంటే వెలగ పండుని మింగేస్తుంది. లక్ష్మి తా వచ్చినప్పుడు ఏ విధంగా వస్తుందంటే కర్రీ కొబ్బరి నీళ్లు ఉంటాయి కదా, కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు, ఆ కొబ్బరి బొండాలలో నీళ్లు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, దానంతగా అవే వస్తాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు, బొండంలో నీళ్లు దానంతగా అవే తయారైపోతాయి. అలా లక్ష్మీదేవి వచ్చేటప్పుడు మనకి డబ్బులు అలా ఇచ్చేస్తుంది. పోయేటప్పుడు ఎలాగొస్తుంది? కరిమృంగిన వెలగ పండు అన్నారు. అంటే పుట్టుకు మన ఏనుగు ఏం చేస్తుంది? తొండం నోట్లో పెట్టేసుకొని వేసేసుకుంటుంది. వేసేసుకున్న తర్వాత రెట్ట వేస్తుంది.
సాయంత్రమో ఎప్పుడో అది రెట్ట వేసినప్పుడు కాయ కాయలాగే ఉంటుంది వెలగపండు. దాన్ని ఇలా బదలు కొడితే లోనున్న గుంజు మాయమైపోతుంది, ఏనుగు తినేసింది అంటే లక్ష్మీదేవి వెళ్ళిపోయేటప్పుడు ఎవరికీ తెలియదు. కాబట్టి ఈ వెలగపండు కూడా ఆ వినాయకుడికి అందరికీ కూడా లక్ష్మిని ఇచ్చేటటువంటి వాడు. డొల్ల అయిపోయినటువంటి ఆ యొక్క వెలగపండులో డొక్క ఖాళీగా ఉంచకుండా తన భక్తుల్ని ఈ డొల్ల వీళ్ళ యొక్క అనైతిక కార్యక్రమాల వల్ల, అధర్మమైనటువంటి ప్రవర్తన వల్ల, అధర్మ ఆలోచనలు, సంకుచిత ఆలోచనల వల్లే లక్ష్మీదేవి వెళ్ళిపోద్ది. లక్ష్మి మహాలక్ష్మి ఎప్పుడు ఎవరి దగ్గర ఉంటుంది? కుళ్ళుబుద్ధులు లేని వాళ్ళ దగ్గర ఉంటుంది, ఎప్పుడు కూడా పసిపిల్లల దగ్గర ఉంటుంది మహాలక్ష్మి. అందువల్ల నువ్వు బాగా గమనించు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ బాగా మంచి టాప్ రిచ్లోకి వెళ్ళిపోయినటువంటి నీతా అంబానీ, ముఖేష్ అంబానీ, వీళ్ళకి వీళ్ళందరికీ గదిలో మనం ఏది చెప్తే అది నమ్మేస్తారు, మంచోళ్ళు వాళ్ళు. అదే మామూలు వాళ్ళకి డౌట్లు ఎక్కువ ఉంటాయి. ఆఫీసర్స్, టాప్ లెవెల్ ఆఫీసర్స్కి ఎప్పుడు ఉండదు ఆ డౌట్స్, నో డౌట్స్. మనం ఏది చెప్తాం వింటారు, వాళ్ళే దేవుళ్ళు. అంటే ఉదారత్వం కూడా అంతే, పేదవాళ్ళకి ఎస్ వీళ్ళు శాంక్షన్ చేసి పడాయి అని వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు పవర్ ఇచ్చి పడేస్తారు అంతే, కుళ్ళు బుద్ధులు ఉండవు. కాబట్టి ఎవరికైతే ఇటువంటి కుళ్ళు బుద్ధులు ఉండకుండా ఉన్నారంటే, కొంతమంది ఉన్నారంటే అది వాళ్ళ దురదృష్టం. మంచోళ్ళు మంచోళ్ళు ఎక్కువ మంది ఉంటారని నేను చెప్పడంలో అర్థం. కాబట్టి ఈ యొక్క వినాయకుడికి అభం శుభం తెలియనటువంటి వాడు అనమాట. మహాలక్ష్మి తల్లి అభం శుభం తెలీదు. తన భక్తులకి ఇటువంటి గొప్ప ధనాన్ని రావాలని వెలగపండు, మారేడు పండు, మారేడుకాయ ఉంటుంది, మారేడుకాయ పచ్చడి కూడా చేసుకొని తింటాం మనం. ఇలా ఈ పళ్ళు అంటే ఇష్టమమ్మ. నేరేడి, మారేడి, అరటి పళ్ళు, వెలగపండు, కాయలు కూడా మనం పెట్టచ్చు, జామకాయ, బత్తాయికాయ, ఇవన్నీ నైవేద్యాలే. అసలు అన్నిటికంటే లాస్ట్ నైవేద్యం ఏమిటంటే మన మనస్సును అర్పించడమే, నివేదనగా చేయడం. మన మనసులో ఉన్నటువంటి కుళ్ళు బుద్ధులన్నీ వదిలేసి మన మనస్సుని స్వామివారి పాదాల చెంత మనము అర్పించడాన్ని నైవేద్యము అని అంటాం అన్నమాట.
ధన్యవాదాలు గురువు గారు, చాలా చక్కగా వివరించారు.